హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ఐబొమ్మ ఓనర్ ఇమ్మడి రవికుమార్ని ఇవాళ సైబర్ క్రైమ్ పోలీసులు కూకట్పల్లిలో అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్ విషయంలో 2-3 రకాల ఊహాగానాలు ఉన్నాయి. ఆల్రెడీ ఇమ్మడి రవికుమార్తో పోలీసులు చర్చలు జరిపిన తర్వాత అతనే వచ్చి లొంగిపోయాడు అనేది ఒక సమాచారం. లేదు పోలీసులే వేటాడి వెంటాడి పట్టుకున్నారు అనేది ఇంకొక సమాచారం. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ చాలా సీరియస్గా ఉంది. పోలీసులు కూడా గతంలో ఇతని కోసం బాగా సెర్చింగ్ చేశారు. ఈ పరిస్థితుల్లోనే అతను అదుపులో తీసుకున్నారు అనేది పోలీసుల వైపు నుంచి వస్తున్న వర్షన్గా తెలుస్తుంది. మనం అనుకోవటం అతను లొంగిపోయాడు అనేదే మేబీ నిజమేమో. ఎందుకంటే అతను హైదరాబాద్ వచ్చాడు అంటే అతని కోసం పోలీసులు వెతుకుతున్నారు, అతన్ని ట్యాప్ చేసే ప్రయత్నం చేస్తున్నారు అని తెలుసుకున్న తర్వాత పోలీసులకి వార్నింగ్ ఇచ్చిన తర్వాత అతను హైదరాబాద్ వచ్చాడు అని మనం అనుకోలేం. ఒకవేళ నిజంగా వచ్చి ఉంటే ఏదో పెద్ద రీజన్తో వచ్చి ఉండాలి. మామూలుగా అయితే అతను ఎక్కడో కరేబియన్ దీవుల నుంచి ఇదంతా ఆపరేటింగ్ చేస్తున్నాడట. మరి కరేబియన్ దీవుల్లో ఆపరేటింగ్ చేసేవాడు ఇలా హైదరాబాద్ రావటం వల్ల దొరికిపోయాడు. మరి హైదరాబాద్ ఎందుకు వస్తాడు పోలీసులు వెతుకుతున్నారని తెలిసినప్పుడు? కాబట్టి సరే, దీంట్లో రకరకాల అనుమానాలు ఉన్నాయి. సరే, ఇవన్నీ పక్కన పెడితే మొత్తానికైతే లొంగిపోవటమా, అరెస్ట్ చేయటమా, పోలీసు అదుపులోకి అయితే వెళ్ళిపోయాడు. ఇంట్రాగేషన్ చేస్తూ ఉన్నారు. అయితే దీంట్లో ఎవరూ చర్చించని కొన్ని కోణాలని మనం చర్చిద్దాం. బయట మీడియాలో వస్తుంది ఏంటంటే కొన్ని కోట్ల వ్యాపారం, వేల కోట్ల రూపాయల వ్యాపారం అని కొంతమంది, వందల కోట్ల వ్యాపారం అని మరికొంతమంది. అతని అకౌంట్లో ఒక 3 కోట్లు ఏమో సీజ్ చేశారట. సరే, అతని అకౌంట్లో 3 కోట్లు సీజ్ చేయటం, అతని వ్యాపారం ఎంత, ఇది పక్కన పెట్టేస్తే అతనికి ఆదాయం ఎట్లొస్తుంది? ఐబొమ్మ ఫ్రీ కదా, ఏ సినిమానైనా రిలీజ్ అయినటువంటి కొన్ని గంటల్లోనే ఐబొమ్మ ద్వారా, వెబ్సైట్ ద్వారా చాలా ఈజీగా ఫ్రీగా చూడొచ్చు. మొబైల్లో చూడొచ్చు, మొబైల్ నుంచి టీవీ కనెక్ట్ చేసుకొని చూడొచ్చు. మరి అలాంటిది ఫ్రీగా సినిమా చూపిస్తున్నప్పుడు అతనికి డబ్బులు ఎలా వస్తాయి అంటే అతని వెనకాల ఉన్నది ఎవరు? బెట్టింగ్ యాప్ వాళ్ళు, నిషేధిత వెబ్సైట్ వాళ్ళు అతని వెనకాల ఉండి ఉంటారు. దానివల్ల అతనికి డబ్బులు జనరేట్ అవుతూ ఉంటాయి. లీగల్గా యాడ్స్ ఇచ్చేవాళ్ళు అతనికి యాడ్స్ ఇవ్వలేరు, ఆ వెబ్సైట్కి యాడ్స్ ఇవ్వలేరు. మీరు ఐబొమ్మ ఓపెన్ చేయగానే జనరల్గా ఒక యాడ్ కనపడింది. యాడ్ నుంచి బ్యాక్ వస్తే కానీ సినిమా రాదు. ఆ యాడ్ ఏంటిది అంటే మేబీ బెట్టింగ్ యాప్ అయి ఉంటుంది.
బెట్టింగ్ యాప్లలో లీగల్ యాడ్స్ ఇచ్చుకోలేరు, అవి నిషేధిత యాడ్స్ కాబట్టి. మరి ఈ బెట్టింగ్ యాప్ల వెనకాల ఎవరు ఉంటారు? టెర్రరిస్టులు ఉంటారు. ఎందుకుంటారు అంటే బెట్టింగ్ యాప్లకి మనం అలవాటు చేస్తే, మనం బెట్టింగ్ యాప్లకి అలవాటై డబ్బులు పోగొట్టుకుంటే మన డబ్బులు వాళ్ళకి వస్తాయి. మనం పోగొట్టుకున్న డబ్బు ఆ బెట్టింగ్ యాప్ నిర్వాహకులకు వస్తాయి. ఒకటి. రెండు, ఫైనాన్షియల్గా మనం సఫర్ అయిపోతాం. మన డబ్బులు పోగొట్టుకున్నాం. బెట్టింగ్ యాప్ల వల్ల ఎన్ని కుటుంబాలు ఛిద్రం అయిపోయినాయి, ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోయినాయి, ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు, ఎన్ని కుటుంబాలు ఛిద్రమైపోయి నాశనం అయిపోయినాయి. ఇది వాస్తవానికి ఇక్కడే విపరీతమైన కుట్ర ఉంది. చైనా, పాకిస్తాన్ లాంటి కొన్ని దేశాలు భారతదేశాన్ని డైరెక్ట్గా అటాక్ చేయకుండా, తుపాకులు పట్టుకొని మన మీద పోరాటం చేయకుండా, కొన్ని ఉగ్రవాద సంస్థలు, తీవ్రవాద సంస్థలు మనమే చేస్తున్న అటాక్ ఏంటి అంటే బెట్టింగ్ యాప్ రూపం. బెట్టింగ్ యాప్ల ద్వారా భారతీయులని కనుక ఛిద్రం చేయగలిగితే, భారతదేశ ఎకనమీని ఛిద్రం చేయగలిగితే, ఒకటి మన డబ్బు వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది, వాళ్ళు ఆర్థికంగా బాగుపడతారు, మనం చితికిపోతాం, మన దేశ ఆర్థిక వ్యవస్థ చితికిపోయింది. ఇది ఒకటి. సామాన్య మధ్యతరగతి పాడైపోయింది. రెండు, యువత నిర్వీర్యం అయిపోయింది. ఈ బెట్టింగ్ యాప్లకి అలవాటు పడ్డ యువత, విద్యార్థి లోకం నిర్వీర్యం అయిపోద్ది, వాళ్ళ శక్తి లేకుండా వెళ్ళిపోతారు. భారతదేశం దగ్గర ప్రపంచంలో ఎక్కడా లేని యూత్ ఉన్నారు. యూత్ని కనుక మద్యానికో, బెట్టింగ్లకో, ధూమపానానికో, డ్రగ్స్కో మనం వాళ్ళని బలహీనులుగా తయారు చేయగలిగితే భారతదేశాన్ని ఆర్థికంగా ఎదగకుండా చేయొచ్చు. భారత యువశక్తిని, ఆ శక్తి ద్వారా వచ్చే ఉత్పాదకతను అడ్డుకోవచ్చు. ఇది కొన్ని ఉగ్రవాద సంస్థలు, వాళ్ళతో చేతులు కలిపినటువంటి కొన్ని దేశాలు వేసిన ప్లాను అనేటువంటిది నాకున్న బలమైన అనుమానం. బెట్టింగ్ యాప్లు వెనకాల ఉన్న ఉద్దేశాలు ఇంత దారుణంగా ఉంటాయి అనేది నా అనుమానం. అందుకే బెట్టింగ్ యాప్ల మీద ఎప్పుడు అవకాశం వచ్చినా నేను చాలా గట్టిగా మాట్లాడతాను. అలాంటి బెట్టింగ్ యాప్లు వాళ్ళు ఇలాంటి నిషేధిత వెబ్సైట్ని ప్రమోట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు లీగల్ యాడ్స్ ఇచ్చుకోలేరు. ఇప్పుడు TV9లోనో, ఎన్టీవీలోనో, లేదో మీరు చూసే ఈటీవీలోనో, జీటీవీలోనో, ఇలా ఈ అఫీషియల్ ఛానల్స్లో పర్మిషన్ ఉన్నటువంటి ఛానల్స్లో వాళ్ళు యాడ్స్ ఇచ్చుకోలేరు. అన్అఫీషియల్ వెబ్సైట్ ద్వారా వాళ్ళు ప్రమోట్ చేసుకోవాలి. ఆ ప్రమోట్ చేసుకోవటానికి ఇలాంటి ఐబొమ్మ లాంటి వెబ్సైట్ను వాడుకుంటారు. వాళ్ళు మన అట్రాక్ట్ చేయడానికి ఏం చేస్తారు? కొత్త సినిమాని చాలా ఫ్రీగా చూపిస్తారు. కొత్త సినిమాని చాలా ఫ్రీగా చూపిస్తారు. మనకు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి సినిమా చూస్తాం. కానీ దీని వెనకాల ఇంత కుట్ర ఉంది. మన మీద టెర్రరిస్ట్ అటాకులు జరగటానికి, వాళ్ళ ఫండింగ్ రావటానికి, మన మీద బాంబులు తయారు చేయడానికి ఈ ఐబొమ్మ వెబ్సైటో, ఇంకొక వెబ్సైటో, ఇంకో వెబ్సైటో ఉపయోగపడుతుందన్న విషయం మనకు తెలియదు. మనకేం తెలుసు? ఒక సినిమా ఫ్రీగా వస్తుందన్న తెలుసు. థియేటర్కి వెళ్తే 1000 రూపాయల టికెట్ కొనాల్సింది, అవసరం లేకుండా మనం ఇంట్లో కూర్చొని కుటుంబం అంతా సినిమా చూస్తున్నాం అన్నదే మనకు తెలుసు.
ఓటీటీని వందల రూపాయలు పెట్టి కొనుక్కొని దాన్ని లాగిన్ అయ్యి సినిమా చూడాల్సింది పోయి ఫ్రీగా మనకు వస్తుంది కదా అన్నదే తెలుసు. ఐబొమ్మ స్టార్టింగ్లో మీకు గుర్తుందా? ఓటీటీలోకి సినిమా రిలీజ్ అయిన తర్వాత ఓటీటీలోకి వెళ్ళే అవకాశం లేకుండా ఐబొమ్మలో సినిమా చూడొచ్చు. అది కూడా హెచ్డి ప్రింట్. ఒకప్పుడు పైరసీ అంటే ఎలా ఉండేది? సినిమా థియేటర్లో పోయి ఎవరో ఒకరు తెలియకుండా మొబైల్ పెట్టుకొని సినిమా తీసి దాన్ని మూవీ రూల్స్ ఇంకోటి ఇంకోటి వెబ్సైట్లో అప్లోడ్ చేస్తే ఆ పైరసీ సినిమాని మనం చూసి ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు, హెచ్డి క్వాలిటీ తోటి ఐబొమ్మో ఇంకోటో ఇంకోటో వెబ్సైట్లు అందిస్తూ ఉన్నాయి. చాలా ఫ్రీగా సినిమాని అందిస్తూ ఉన్నాయి, హెచ్డి క్వాలిటీతో అందిస్తూ ఉన్నాయి. అంటే మామూలుగా టీవీలో సినిమా చూస్తే ఎలా ఉంటుందో అలా, ఓటీటీలో సినిమా చూస్తే ఎలా ఉంటుందో అలా సినిమా హెచ్డి క్వాలిటీతోనే మనం చూస్తున్నాం ఐబొమ్మల ద్వారా. అయితే ఇది చాలా డేంజర్, ఇది చాలా అంటే చాలా డేంజర్. ఇప్పుడు ఈ ఐబొమ్మ మీద పోలీసులు గత కొంతకాలంగా దృష్టి పెట్టారు. సినిమా ఇండస్ట్రీ కూడా కంప్లైంట్ చేసింది. మరి సినిమా ఇండస్ట్రీ వైపు నుంచి నాకు చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. ఎందుకు జనాలు ఐబొమ్మ లాంటి వాటికి అలవాటు పడుతున్నారు అంటే సినిమా టికెట్ రేట్ విపరీతంగా పెంచేస్తున్నారు. సహజంగా సినిమాలంటే ఎవరికైనా ఇష్టం ఉంటుందండి. సినిమా హీరోలు, సినిమా వాళ్ళ అభిమానులు చాలామంది ఉంటారు. దాన్ని ఎన్క్యాచ్ చేసుకుంటూ వాళ్ళు ఏం చేస్తున్నారు, బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు ఆ పేరుతోటి సినిమా రిలీజ్ అయిన ఒక వారం 10 రోజుల పాటు సినిమా రేట్లు విపరీతంగా పెంచేస్తున్నారు, టికెట్ రేట్లు. ఒక కుటుంబం కుటుంబం అంతా కలిసి సినిమా చూడాలంటే 10,000 ఖర్చు అయ్యే రోజులు ఉన్నాయి. సినిమా థియేటర్లు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు విపరీతంగా జనాన్ని దోచేస్తున్నారు. వాళ్ళు ఏం చెప్తారు, మేము వందల కోట్లు పెట్టి సినిమా తీసామంటారు. ఎవడు పెట్టమన్నాడు, దేనికి పెట్టమన్నాడు? ఒకళ్ళు వందల కోట్లు పెట్టి నువ్వు క్వాలిటీ సినిమా తీసావనుకో, ఎక్కువ రోజులు ఆడితే ఎక్కువ మంది చూస్తే, ఒకే వ్యక్తి రిపీటెడ్గా నీ సినిమాని చూస్తే ఆటోమేటిక్గా నీ డబ్బు నీకు వస్తుంది. కానీ సినిమా బాగోకపోయినా బాగోలేదు అని తెలిసే లోపే డబ్బులు రావాలి అనుకోవటం తప్పు కదా. అందులో సినిమా ఖర్చు పెరిగిపోయిందంటే దేనికి పెరిగిపోయింది? సినిమా హీరో రెమ్యునరేషన్ పెరిగింది, హీరోయిన్ రెమ్యునరేషన్ పెరిగింది, డైరెక్టర్ రెమ్యునరేషన్ పెరిగింది. అంటే ఇలాంటి ఒక నలుగురు ఐదుగురు రెమ్యునరేషన్ పెరిగింది. అంతేగాని సినిమా యూనిట్ కాస్ట్ పెరగటం కాదు, సినిమా నిర్మాణ ఖర్చు పెరగటం కాదు. సినిమా నిర్మాణ ఖర్చు గతం మీద పెరిగి ఉండొచ్చు, కాదంటలేదు, కానీ అది పెరగటం ఎక్కువ కాదు. వీళ్ళ రెమ్యునరేషన్స్, ఒక సినిమా 100 కోట్లు ఖర్చు అయిందంటే దాంట్లో 50% కేవలం హీరో ప్యాకేజే, హీరో ప్యాకేజే. ఎందుకు అమాంతం హీరో ప్యాకేజ్ పెంచి సినిమా మాకు ఎక్కువ ఖర్చు అయిందండి, అందుకని జనాల దగ్గర ఎక్కువ డబ్బులు వసూలు చేసుకుంటే మన ప్రభుత్వాల దగ్గర పర్మిషన్ తీసుకొని జనాన్ని దోచేస్తున్నారు. అందుకని జనం ఏం చేశారు, ఫ్రీగా సినిమా చూపించే వాళ్ళకి అలవాటు పడ్డారు. కానీ ఈ ఫ్రీగా సినిమా చూపించడం వెనకాల మన దేశాన్ని మన్ని అస్థిరపరిచే భారీ కుట్ర ఉంది. ఇది మనకు తెలవదు. ఇక్కడ ఎవడి స్వార్థం వాడి చూసుకుంటున్నాడు, అంతిమంగా మనం పాడైపోతున్నాం, దేశం పాడైపోతుంది. అది కూడా మన చేతుల మీదుగా జరిగిపోతుంది.
దీని వెనకాల ఇంత కుట్ర ఉంది, దీన్ని ఎవ్వడు చెప్పడు, ఎవ్వడు చెప్పడు, తెలిసినా చెప్పడు, స్కిప్ చేసి పడేస్తుంటారు. అందుకనే నేను అసలు ఐబొమ్మ ఓనర్ అరెస్ట్ కాగానే వీడియో చేద్దామా లేదా అనుకుంటే ఇది చిన్న వార్త, వాస్తవానికి పెద్దగా సోషల్ మీడియాలో వైరల్ ఏం కావట్లేదు. చెయ్యాలా వద్దని ఆలోచించినప్పుడు కాదు, మన ప్రజలకి దీంట్లో ఉన్నటువంటి ఒక చీకటి కోణాన్ని చెప్పాలి అనే కేవలం ఒక్క కారణం చేత మాత్రమే ఈ వీడియో మీకు చేస్తున్నాను. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందిలో పంపించాల్సిన బాధ్యత ఈ వీడియో చూస్తున్న వాళ్ళది. దయచేసి లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మనం ఫ్రీగా సినిమా చూస్తున్నామని మనం అనుకుంటున్నాం, మనకు తెలియదు దాని వెనకాల ఉన్న కుట్ర. కానీ దాని వెనకాల మన దేశాన్ని అస్థిరపరిచే కుట్ర, మన కుటుంబాన్ని ఛిద్రం చేసే కుట్ర చాలా దాగి ఉంది అనేటువంటిది ఒక అనుమానం. ఇప్పటికైతే అనుమానం, ఎందుకంటే ఎంక్వైరీలో తేలాల్సింది అంతిమంగా ఏదైనా. కానీ ఒక కీలకమైన అనుమానం, ఎవడు ఫ్రీగా చేయడు. ఫ్రీగా చేస్తే వాడి దగ్గర వందల కోట్ల బిజినెస్ సెట్ అయ్యిద్ది, వేల కోట్ల రూపాయల బిజినెస్ సెట్ అయ్యిద్ది. వాడి దగ్గర కోట్ల రూపాయల డబ్బులు ఎక్కడ దొరుకుతాయి? ఒక దీవుల్లో ఉండి ఆపరేటింగ్ చేసే కెపాసిటీ ఎక్కడ ఉంటుంది? నిజానికి ఈ సినిమాని హ్యాక్ చేయడం చిన్న విషయం కాదు కదా. వాడు ఎంతమంది టెక్నీషియన్స్ మెయింటైన్ చేస్తున్నాడు? ఎలా సినిమా థియేటర్లోకి శాటిలైట్ ద్వారా సినిమాలు పంపిస్తున్నారు, కోడింగ్ ద్వారా సినిమాలు పంపిస్తున్నారు. ఇంతకుముందు లెక్క రీల్ కల్చర్ కాదు కదా ఇప్పుడు. శాటిలైట్ కోడింగ్ డేటా ద్వారా సినిమా థియేటర్లో ప్లే అవుతుంది. ఇలా ఓటీటీలో కూడా మన టీవీలో ఎక్కడో అప్లోడ్ చేసిన సినిమాని చూడగలుగుతున్నాం అంటే దాని వెనకాల డేటాబేస్ ఉంది. ఆ డేటాబేస్ని హ్యాక్ చేయగలిగితేనే, శాటిలైట్ని హ్యాక్ చేయగలిగితేనే వాళ్ళు సినిమా ఫ్రీగా వాళ్ళ ఐబొమ్మ ద్వారా ప్లే చేయగలరు. ఎంత హ్యాక్ చేయగలుగుతున్నారు అంటే వాళ్ళ కెపాసిటీ ఎంత, వాళ్ళ టెక్నికల్ వాల్యూస్ ఎంత, వాళ్ళ వెనకాల ఎంతమంది పనిచేస్తున్నారు, బ్యాక్ ఎండ్ టీము, వాళ్ళ స్థాయి ఏంటంటే అండి, ఒక విషయం చెప్తాను. ముందుగా పోలీసులు సెర్చ్ చేసి కొంతమంది అరెస్ట్ చేశారు. కోయంబత్తూరులో కొంతమందిని, ఉత్తరప్రదేశ్లో కొంతమందిని, ఈ ఐబొమ్మకి సపోర్టెడ్గా పనిచేస్తున్న కొన్ని టీమ్స్ని పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఆ టైంలో ఐబొమ్మలో ఓపెన్గా ఛాలెంజ్ విసిరారు పోలీసులకి. ఏమని విసిరారు? చాలామంది యూజర్ డేటా మా దగ్గర ఉంది, దాన్ని బయట పెడతాం మా గురించి మీరు వెతికితే అని వాళ్ళు పోలీసులకి ఛాలెంజ్ విసిరారు. అంటే మనం మన మొబైల్లో ఐబొమ్మ ఓపెన్ చేస్తాం అనుకోండి, మన పర్సనల్ డేటా మొత్తం వాళ్ళ దగ్గర ఉంది. చాలామంది మహిళలు కూడా ఐబొమ్మ యాప్, అదే ఐబొమ్మ వెబ్సైట్ ద్వారా సినిమా చూసుకుంటూ ఉంటారు. అంటే ఆ మహిళల ఫోటోలు, వాళ్ళ మొబైల్ నెంబర్సు, వాళ్ళ కాంటాక్ట్ లిస్టు, వాళ్ళకి సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ ఆ మొబైల్లో ఉన్న ఏవైతే ఉన్నాయో ఆ డేటా మొత్తం హ్యాక్ చేశాడు. దాన్ని చూపించి వాడు బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, నన్ను పట్టుకుంటే అవన్నీ బయట పెడతానని. అంటే మన సంబంధించినటువంటి వ్యక్తిగత వ్యవహారాన్ని వాడు బయట పెడతాడట వాడిని పట్టుకుంటే.
అంటే మనకు తెలియకుండానే మన డేటా మొత్తం వాడికి ఇచ్చేస్తున్నాం, మన పర్సనల్ డేటా మొత్తం వాడికి ఇచ్చేస్తున్నాం. వాడి వెబ్సైట్ ఓపెన్ చేయడం ద్వారా మనం వాడు హ్యాక్ చేయగలుగుతున్నాడు. సినిమాని హ్యాక్ చేసినవాడు మన మొబైల్ని హ్యాక్ చేయడం పెద్ద విషయం ఏమని చెప్పండి. ఒక సినిమానే హ్యాక్ చేయగలిగినోడు మన మొబైల్ని హ్యాక్ చేయడం పెద్ద విషయం ఉంది. హ్యాక్ చేస్తున్నాడు, మన డీటెయిల్స్ మొత్తం లాగేస్తున్నాడు, మన సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ మొత్తం వాడి దగ్గర ఉన్నాయి. అది చూపించి పోలీసులకే ఛాలెంజ్ విసిరాడు. ఎప్పటికైనా వాడు ఏకులో మేక్ అవుతాడు అనుకున్నటువంటి పోలీసులు గట్టిగానే వెతకడం స్టార్ట్ చేశారు. లొంగక తప్పని పరిస్థితిని క్రియేట్ చేసినట్టున్నారు. అందుకే లొంగిపోవటమా లేదా పోలీసులు పట్టుకోవటం, మొత్తానికైతే అతన్ని పట్టుకున్నారు. కానీ ఏది ఏమైనా ఇలాంటి వెబ్సైట్ల విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.